వంకాయ పోపు చేస్తున్నా ఈరోజు. వంకాయ పోపుకు కావాల్సిన పదార్థాలు: ముందు స్టవ్ మీద కళాయి పెట్టుకుని నూనె వేసుకున్నా. ఆవాలు చిటపటలాడాక జీలకర్ర, 2 స్పూన్లు శనగపప్పు, మినపప్పు 2 స్పూన్లు. అవి కొంచెం వేగాక పోపులు వేగినాయి. ఇప్పుడు ఇందులో వెల్లుల్లిపాయ, అల్లం కొంచెం వేగాలి. లైట్ బ్రౌన్ వచ్చింది. ఇప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, ఎండుమిర్చి, కరివేపాకు లైట్గా వేగాక, ఇవి కొంచెం వేగాక, మీరు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చేసుకున్నా సరే, నేను ముక్కలు వేసాను. అల్లం ముక్కలు, వెల్లుల్లిపాయ దంచి వేసాను. మీరు పేస్ట్ చేసుకున్నా సరే, ఏదైనా బాగానే ఉంటుంది. లైట్గా వేగాక ఉప్పు, పసుపు, కొంచెం ఇంగువ. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు, ఆప్షన్. పోపు అన్నీ వేగిపోయి ఇప్పుడు వంకాయలు వేసుకోవాలి. వంకాయలు ఎలాగన్నా వేసుకోవచ్చు, లేకపోతే ఒక విజిల్కి కుక్కర్కి పెట్టి వేసుకుంటే తొందరగా అయిపోద్ది. నేను ఇలా వేసాను, అది మీ ఇష్టం. మూత పెడితే 10 నిమిషాల్లో అయిపోతుంది. వంకాయలు మగ్గిందా లేదో చూద్దాం. మగ్గినట్టు అనిపిస్తుంది. మగ్గితే మూత అవసరం ఉండదు ఇంకా. ఇప్పుడు వేపుకోవచ్చు. మగ్గింది. నెమ్మదిగా వేపుకుంటే 10 నిమిషాల్లో కూర రెడీ అయిపోతుంది.